Welcome to B L S updates. సంగంలో తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు సంజీవరాయుడు అనే కూరగాయల దుకాణం వ్యాపారి తీవ్రంగా నష్టపోయారు. అమ్ముకునేందుకు తెచ్చిన మూడు వందల పది ఎర్రగడ్డ బస్తాలు వర్షాలకు తడిసి కుళ్లిపోయి మొలకలు వచ్చాయి. దాంతో వ్యాపారి కొన్ని ఎర్రగడ్డ బస్తాలను రహదారి డివైడర్పై ఆరపెట్టాడు. మరికొన్ని మిద్దెపై ఆరబోశాడు. ఇంకా ఆ ఎర్రగడ్డలు అమ్ముకునేందుకు పనికిరావని వాపోయారు. సుమారు రెండు లక్షల రూపాయలకు పైగా నష్టపోయానని తెలిపారు. తెచ్చినప్పటి నుండి వర్షాలు పడడంతో ఎర్రగడ్డ బస్తాలన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయని వాపోయారు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
రెండు వందల బస్తాలా? ఎక్కడి నుంచి తెచ్చేయండి?